జిల్లా అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని జిల్లా కలెక్టర్ సి. నారాయణరెడ్డి అధికారులను సూచించారు. విధులలో సమయపాలన పాటించాలని అన్నారు. సోమవారం కలెక్టరేట్లో నిర్వహించిన ప్రజావాణి కార్యక్రమంలో జిల్లా నలుమూలల నుంచి ప్రజలు పెద్ద ఎత్తున వచ్చి ఫిర్యాదులు సమర్పించుకున్నారు. జిల్లా కలెక్టర్ సి. నారాయణరెడ్డితో పాటు అదనపు కలెక్టర్, ఆర్డీఓ, స్పెషల్ కలెక్టర్, జిల్లా అధికారులు ప్రజల నుంచి ఫిర్యాదులను స్వీకరించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లా అధికారులు ప్రజలకు జవాబుదారీగా ఉండాలని, విధులలో సమయపాలన పాటించాలని అధికారులకు సూచించారు. జిల్లా అధికారులు క్రింది స్థాయి సిబ్బందికి ఆదర్శంగా ఉండాలని, పనిలో నాణ్యత పెంచాలన్నారు. పరిపాలన పట్ల, ప్రభుత్వం పట్ల ప్రజల్లో నమ్మకం కలిగించాలని తెలిపారు. పనివేళల్లో నాణ్యమైన సేవలు అందించేందుకు ప్రతి అధికారి కృషి చేయాలని, విధుల పట్ల నిర్లక్ష్యంగా ఉండవద్దని హెచ్చరించారు. ప్రతి అధికారి బాధ్యతతో పనిచేయాలని సూచించారు.
చేసినా కూడా అబ్జర్వ్ లేనప్పుడు వీళ్ళకి అధికారం ఉంటుంది. హైకోర్టుకి ఇచ్చే అధికారం ఉంటుంది, సివిల్ కోర్టు కూడా అధికారం, సివిల్ కోర్టు కూడా అధికారం, హైకోర్టుకి అధికారం ఉండదు. హైకోర్టు.